వికారాబాద్ జిల్లా పూడూరు మండలం రాకాంచర్లలో అగ్నిమాపక కేంద్ర వారోత్సవాలలో భాగంగా వివిధ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ సిబ్బందికి ఎస్ఎఫ్ఓఎన్ చంద్రమోహన్ ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. అగ్ని ప్రమాదం జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. స్టేషన్ ఫైర్ ఆఫీసర్ చంద్రమోహన్తో పాటు చంద్రయ్య, ప్రభాకర్, పాండురంగం, నిరంజన్ పాల్గొన్నారు.
ఫైర్ స్టేషన్ పరిగి అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఎన్ఎస్ ఎపాక్సీ కంపెనీ యందు, రాకంచెర్లలో గల ఎన్ఎస్ ఎపాక్సీ కంపెనీ యందు మాక్ డ్రిల్ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగినది. కంపెనీలో తీసుకోవాల్సిన ఫైర్ సేఫ్టీ గురించి అవగాహన కల్పించడం జరిగినది. ఈ ఫైర్ వీక్ అనేది ఏప్రిల్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ వరకు జరపబడతాయి. ఈ పరిగి పరిధిలో గల అన్ని కంపెనీలు ఫైర్ సేఫ్టీ యొక్క మెజర్మెంట్స్ పాటించాలని, అగ్ని ప్రమాదాల గురించి నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఫైర్ స్టేషన్ పరిగి చంద్రమోహన్ ఆఫీసర్ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది.